శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. Mulugu sivajyothi ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారాలు. శ్రీ శైవపీఠ అధిదేవత శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆశీస్సులతో పూజ్య గురువులైన మా తండ్రి గారు బ్రహ్మశ్రీ ములుగు రామలింగేశ్వర వరప్రసాద్ సిద్ధాంతి గారి ఆశీస్సులతో subhatithi panchangam ప్రామాణికగా నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం ద్వాదశ రాశుల వారి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. మిథున రాశిలో గురువు, సింహరాశిలో శుక్రుడు, కేతువు, కన్యా రాశిలో రవి, తులారాశిలో బుధుడు, కుజుడు, కుంభరాశిలో రాహువు, meenarasi లో శనేశ్వరుడు. ముందుగా mesharasi. mesharasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాలలో కొంతమంది కావాలనే మీకు ఆటంకాలను సృష్టించడము, ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఏర్పరచాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. వీళ్ళందరినీ దాటి మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలను జయప్రదం చేసుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. పెద్దవాళ్ల పరిచయంతో ఉత్తేజభరితమైనటువంటి సంభాషణల ద్వారా మీరు భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. మంచి మోటివేషన్ని సంపాదించుకోగలుగుతారు. కొన్ని బాధ్యతలను ఘనంగా నిర్వహించుకోవాలి. మన ద్వారా చేయగలిగినంత పనులు మనం చెయ్యాలి అన్న ఆలోచనలు నెరవేరుతాయి. సంతానానికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలతో కొన్ని కార్యక్రమాలను గట్టెక్కించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు ముడిపడతాయి. ఆ కార్యక్రమాలను ఘనంగా కూడా నిర్వహించగలుగుతారు. ఎడ్యుకేషన్ లోన్స్, హౌసింగ్ లోన్స్ కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది.
ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలలో కాస్తంత వెనకంజలో ఉండే అవకాశం ఉంటుంది. ఎంత ప్రయత్నించినప్పటికీ ఆఖరి రౌండ్లో నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కుటుంబపరమైనటువంటి అంశాలలో క్రమేణా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎవరి మాట వినని వారు మీ మాట వినటము, మీరు చెప్పినట్టుగా నడుచుకోవడము కుటుంబంలో మీ గౌరవం పెరగడానికి ప్రధానమైన కారణంగా మారుతుంది. సువర్ణాభరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ప్రత్యేకంగా స్త్రీ సంతానం గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. కొత్త పరికరాలను, గృహోపకరణాలను కొనుగోలు చేసే అవకాశము, ఆస్కారము కలిగి ఉంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త పరిచయాల ద్వారా మరికొన్ని కొత్త విషయాలను తెలుసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వ్యక్తిగత అభివృద్ధి రీత్యా తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. ప్రస్తుతం ఉద్యోగం చేసే కన్నా కొత్త టెక్నాలజీస్ గురించి, కొత్త చదువుల గురించి తెలుసుకొని నేర్చుకునే ప్రయత్నం చేస్తే భవిష్యత్తు బాగుంటుంది అన్న ఆలోచనలు ఏర్పడతాయి. డిగ్రీ నుంచి మాస్టర్ డిగ్రీస్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశం గోచరిస్తున్నది. మెడికల్ ఫీల్డ్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సెకండ్ ఇన్కమ్ కోసం, చిన్నపాటి ఆదాయం కోసం కొన్ని కొత్త ప్రయత్నాలను మీ వాళ్ళ ద్వారా ప్రారంభించగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గంధం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. సంతాన సంబంధమైన దోషాలు ఉన్నాయి, మిస్క్యారేజెస్ అవుతున్నాయి, ఇతరితర ఇబ్బందులు ఉన్నాయనంటే వ్యక్తిగత జాతకంలో బలం లేనప్పుడు ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోగలవు. ఇది గ్రహించి మెలగండి. గోచార రీత్యా వచ్చే ప్రభావం చేత మాత్రము మిస్క్యారేజెస్ అయ్యే అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకంలో బలం లేక మిస్క్యారేజ్ అవటానికి కారణం అయ్యే విధంగా సూచనలు ఉన్నప్పుడు మాత్రమే అది కారణం అవుతుంది. ఇది గ్రహించి మెలగండి. తదుపరి మిథున రాశి.
దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా ఆకర్షణ కలిగి ఉంటారు. పెద్దవాళ్ల పరిచయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఒకానొక పరిచయం ఉన్నటువంటి వ్యక్తి ద్వారా వచ్చిన సంబంధాన్ని కుదుర్చుకోవాలన్న విధంగా మీరు ఆలోచనలు చేస్తారు. కుటుంబ సభ్యులను కూడా సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. మన పిల్లలు ఈడు వాళ్ళందరికీ పెళ్లిళ్ళు జరిగిపోతున్నాయి. మన పిల్లలు మాత్రం పెళ్లి చేసుకోమని కొంతకాలము, చేసుకుంటామన్న తర్వాత సంబంధాలు కుదరక మరికొంతకాలము, ఈ విధంగానే వృధాగా గడిచిపోతోంది. మనం మన బాధ్యతలను నిర్వహించలేమా? మనం నెరవేర్చుకోగలుగుతామా లేదా? ఈ జన్మలో ఈ కార్యక్రమాలు మనం చేయగలుగుతామా లేదా అన్న రకమైనటువంటి తద్భావన భాగోద్వేగాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. కానీ దైవానుగ్రహంతో ఆ కార్యక్రమాలను జరిపించుకునే విధంగా మంచి మార్పులు, శుభశకునాలను మీరు చూడగలుగుతారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఆ దిశలో ఆలోచనలు, ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఈ వారం స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొత్త పెట్టుబడులతో వ్యాపారాన్ని గట్టెక్కించుకోగలుగుతారు. వాణిజ్యపరమైనటువంటి అంశాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రమోషన్లు, అడ్వర్టైజ్మెంట్లు, ఇతర ఇతర అంశాలలో అవగాహన పెంచుకొని వ్యాపార అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు సర్వదా శ్రేయస్కరంగా మారుతాయి. కొన్ని అంశాలలో అంతా బాగానే ఉంటుంది. మీ దాకా కొంతమంది వచ్చేటప్పటికి వాళ్ళ ఆలోచన, ప్రవర్తన, కొన్ని ఆచారాలను కూడా మార్చేసి వ్యతిరేకంగా చెప్పడము, అవి మీరు చేయడం వలన మీకు మీ కుటుంబానికి నష్టం వాటిల్లుతుందని, కష్టాలు ఏర్పడతాయని కాస్తంత అత్యంత సన్నిహితులైన వాళ్ళ దగ్గర భాగోద్వేగాలకు గురవుతారు. జీవిత భాగస్వామికి తెలియజేసి తగినటువంటి జాగ్రత్తలను తీసుకోగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గంధం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకంగా సంతాన సంబంధమైన సమస్యలు ఉన్నవారు గర్భరక్షాంబికా దేవి స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆర్థిక పురోగతి కోసం లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. తదుపరి karkataka రాశి.
karkataka రాశి వారికి స్నేహితుల ద్వారా మంచి శుభవార్తలను వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబపరమైనటువంటి కొన్ని అంశాలలో మీరు చొరవ తీసుకొని నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాస్తంత ఘర్షణ పూరితమైన వాతావరణం ఏర్పడుతున్నప్పటికీ మంచి చెడుల విచక్షణ జ్ఞానంతో మనం నిర్ణయం తీసుకోకపోతే అది కూడా పాపమే కదా అన్న తద్భావన కలిగి ఉంటారు. కొత్త పరికరాల పట్ల, కొత్త ఉద్యోగాల పట్ల, కొత్త ఆకర్షణీయమైనటువంటి అంశాల పట్ల చాలా అంటే చాలా ఆకర్షణ కలిగి ఉంటారు, ఆసక్తి కలిగి ఉంటారు. వెంటనే తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఆ ప్రయత్నాలను మొదలు పెట్టగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి స్వల్పమైన చికాకులు, ఆటంకాలు ఏర్పడవచ్చు. సస్పెన్షన్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. తిరిగి ఉద్యోగంలో చేరే విధంగా మంచి శుభవార్తలను వినగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. స్త్రీ సంతానానికి సంబంధించిన అంశాల రీత్యా ధనం అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మీరు ఎంత ముందు జాగ్రత్త తీసుకున్నప్పటికీ వృధాగానే పరిణమిస్తుంది. కొత్త రుణం ప్రయత్నాలు గావించగలుగుతారు. తద్వారా ధనాన్ని సరైన సమయానికి పొందగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రయత్నాలు, కొత్త పరిచయాల ద్వారా స్వల్పమైనటువంటి విముక్తిని పొందగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఆర్థిక అభివృద్ధి కోసం లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో స్వల్పమైనటువంటి ఆనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొంతమంది ద్వారా విసుగు, చికాకు ఏర్పడినప్పటికీ మీలో తీసుకొచ్చే మార్పుల ద్వారా, మీరు చేసే ప్రయత్నాల ద్వారా మంచి శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త మాధ్యమాల ద్వారా చేసే ప్రయత్నాలు, విస్తృత ప్రచారం ద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఒకానొక ప్రదేశానికి వెళ్ళాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. అవి నెరవేర్చుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు, విహార యాత్రలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వివాహం కాక ఇబ్బందులు పడుతున్న వారు, మంచి సంబంధం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి శుభవార్త వినిపిస్తుంది. వ్యక్తిగత జాతకంలో ప్రస్తుత పరిస్థితుల రీత్యా బలం లేనట్లయితే సంబంధం చేదాకా వచ్చి చేజారే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. నూతన కార్యక్రమాలలో స్నేహితుల సహాయాన్ని ఆశించగలుగుతారు. ఎడ్యుకేషన్ లోన్స్, హౌసింగ్ లోన్స్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలు అనుకూలంగా ఉంటాయి. తీసుకుంటున్నటువంటి వైద్యం కాస్తంత మీకు ఉపశమనాన్ని అందించే విధంగా ఉంటుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మెడికల్ వృత్తిలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. మెడికల్ షాపులు కావచ్చు, ఫిజియోథెరపీ, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్, మెడికల్ విభాగాల్లో ఉన్న వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. మీ వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కొత్త అప్లికేషన్స్ మంజూరవుతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. గోపూజను విశేషంగా జరిపించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఒత్తిడి కలిగించే అంశాలు కావచ్చు, ఆ ఒత్తిడిని సృష్టించే వ్యక్తులు కావచ్చు, కొంతకాలం వాళ్ళు పక్కకు వెళ్ళిపోవడం మీ మానసిక ఊరటకి, సంతోషానికి కారణమవుతుంది. స్విమ్మింగ్ నేర్చుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. క్రీడా రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. గట్టి పోటీని ఎదుర్కొంటున్నప్పటికీ విజయాన్ని సాధించాలన్న ఆలోచనలు ఎప్పటికప్పుడు బలపడుతుంటాయి. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఎప్పుడు ఊహించనటువంటి విధంగా నీరసము, అదొక రకమైనటువంటి మగత, ఇతరితర అంశాలలో చురుకుదనం లోపించడము, ఈ విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. ఈ విధమైనటువంటి సిమ్టమ్స్, సమస్యలు ఉన్నవారు వెంటనే వైద్యులను సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోండి. సొంత వైద్యం మాత్రం చేసుకోవద్దు.
ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలను సక్రమంగా నిర్వహించగలుగుతారు. ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలు సానుకూలపడతాయి. కొంతమంది వ్యక్తుల ద్వారా జరగబోయే విషయాలను ముందుగానే తెలుసుకొని వాటి ద్వారా మీ ప్రణాళికలు మార్చుకొని మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఆర్థిక అభివృద్ధి కోసం లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. తదుపరి తులారాశి. తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. జీవిత భాగస్వామి ఆరోగ్యం బాలేక తద్వారా కాస్తంత చికాకులు ఏర్పడటం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాక ఇబ్బంది పడే విధంగా ఉంటుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కేవలం అలసటకి, నిరాశకి తప్ప ప్రయోజనాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి. తెలిసినటువంటి పెద్ద మనుషుల ద్వారా మంచి శుభవార్తను వినగలుగుతారు. కొన్ని కొత్త ప్రయత్నాలలో చిన్న చిన్న మార్పులు చేసి పునర్ప్రయత్నాలు చేయగలుగుతారు. తద్వారా మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు కొత్త ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. కొన్ని బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వహించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. వాటి దిశలో మీ ఆలోచనలు, ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి ఎంతగానో కృషి చేస్తారు. విజయాన్ని పొందగలుగుతారు. కొత్త పెట్టుబడులు పెట్టి వ్యవసాయం చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఏదో ఒక విధమైనటువంటి కాలక్షేపం కావచ్చు, భరోసా కావచ్చు. ఎన్నో ప్రయత్నించాము, నష్టపోయాము, ఇది ప్రయత్నం చేద్దాము అన్న దిశలో ఆలోచనలు ఉంటాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి.
అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. పెద్దవాళ్ల పరిచయాలు, సన్నిహితుల పరిచయాల ద్వారా మీకు ఎంతో కొంత ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. లీజులు, లైసెన్సులు, అగ్రిమెంట్స్కి సంబంధించిన అంశాలు సానుకూల పడతాయి. ఎడ్యుకేషన్ లోన్స్, హౌసింగ్ లోన్స్, ఇతరితర పర్సనల్ లోన్స్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు, వెకేషన్కి వెళ్ళాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కుటుంబం అంతా కలిసి వెళ్ళాలన్న విధంగా నిర్ణయాలు, ఆ విధమైనటువంటి ప్లాన్స్ చేయగలుగుతారు. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగం చేజారే విధంగా ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పట్ల అవగాహన పెంచుకుంటారు. కొత్తవి కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సంతానానికి సంబంధించిన అంశాలలో కూడా పురోగతిని సాధించగలుగుతారు. జీవిత భాగస్వామి సలహాలు, సూచనల మేరకు కొన్ని కొత్త నిర్ణయాలను వెనువెంటనే ప్రవేశపెట్టి మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు బ్లూ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. తదుపరి danussu రాశి. danussu రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. గత కొంతకాలంగా మీరు ప్రారంభించాలి, చేయాలనుకున్న పనులను చేయగలుగుతారు. మంచి అవకాశాలను కూడా దక్కించుకోగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ఒత్తిడి మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. బదిలీల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సివిల్ సర్వీసెస్, పెద్ద ఉద్యోగాల కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఊహించనటువంటి కొత్త అవకాశాలను పొందగలుగుతారు. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తరచూ అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. చేపట్టినటువంటి కొన్ని కార్యక్రమాలు పురోగతిలో ఉంటాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు.
గత కొంతకాలంగా ఇబ్బందులు పెడుతున్న సమస్యల నుంచి క్రమేణా బయటపడగలుగుతారు. జీవిత భాగస్వామికి మంచి ఉద్యోగ అవకాశము లేదా వ్యాపార రీత్యా అవకాశాలు రావటం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. వాళ్ళకి మంచి ఆదాయం వస్తుంది, వాళ్ళ కాస్త నిలకడ ఏర్పడుతుంది అన్న ఉత్సాహాన్ని, శుభవార్తని వింటారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. స్థిరాస్తులకు సంబంధించిన అంశాలలో కొన్ని నిర్ణయాలను వెనువెంటనే తీసుకోవాలనుకుంటారు. ఈ వారం danussu రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. ఆర్థిక ఇబ్బందులు మరింత ఎక్కువగా ఉన్నట్లయితే ఈ మాసంలో త్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. తదుపరి makara రాశి. makara రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా స్వల్పమైన ఆటంకాలు ఏర్పడవచ్చు. అనుకున్న సమయానికి అనుకున్న పనులు జరగక కాస్తంత నిదానంగా పూర్తి కావడము ఇబ్బందికరమైన వాతావరణానికి కారణం అవ్వవచ్చు. మీకు రావాల్సిన ధనం ఆలస్యంగా చేతికి రావటము, కానీ మీరు కట్టవలసినటువంటి చెల్లింపులు ధనం అప్పటికప్పుడే కట్టవలసిన పరిస్థితులు రావటము, అవతల వాళ్ళు దౌర్జన్యం చేయడము, కాస్తంత ఇబ్బందికరమైన మాటలు, వాగ్వివాదాలు సంభవించే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఆర్థిక పురోగతి కోసం ఈ మాసంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ధనప్రాప్తి ఏర్పడుతుంది. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగాలలో సతమతమయ్యే అంశాలతో పాటు కాస్తంత పురోగతిని కలిగించే అంశాలు కూడా తారసపడతాయి. ఒకానొక ప్రాజెక్టు అవకాశం ద్వారా మీ నైపుణ్యత, మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మంచి అవకాశాలను ఉత్తరుత్తర పొందటానికి ఇది ఆస్కారంగా మారుతుంది. మీ మీద ఏదో ఒక విధంగా చాడీలు చెప్పి మీరు ఏమీ చేయలేరు, మీకన్నా వేరే వాళ్ళు మిన్న అన్న విధంగా కొంతమంది చేసే రాజకీయాలు, కుట్రలు, కుతంత్రాలు క్రమేణా తొలగిపోతాయి. అవి అవాస్తవమని పైవాళ్ళు గ్రహించడం అనేది జరుగుతుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపార రీత్యా కొన్ని నిర్ణయాలలో అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి.
ఈ వారం Makara రాశి వారికి కలిసొచ్చే రంగు లేత గులాబీ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు లక్ష్మీదేవి పూజను నిత్యము చేసుకుంటూ ఈ మాసంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించుకోండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి వృత్తి వ్యాపారాలలో మార్పులు ఏర్పడతాయి. కొంతమందిని నమ్మి అవకాశాల కోసం, ఆర్డర్ల కోసం మీ మీ టైంని మీరు వృధా చేసుకున్నారు అన్న తద్భావన ఎక్కువగా కలిగి ఉంటారు. నూతన వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. గృహ నిర్మాణ సంబంధమైన అంశాలు కాస్తంత నిదానంగా నెరవేరుతాయి. మీరు అనుకున్న సమయానికి అనుకున్న కాంట్రాక్టర్లు, తగినటువంటి రా మెటీరియల్, ఇతర ఇతర అంశాలు కాస్తంత ఆలస్యం అవటము, మీరు అనుకున్న పనులు సమయానికి జరగక కాస్తంత ఆలస్యంగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఏర్పడుతుంది. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో చిక్కుముడులు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కొంతమంది అవునని, కొంతమంది కాదని, ఒక వర్గం వారి మాట విని మీరు ఆ విధంగా వెళితే మరొకరికి కోపం రావటము, ఆ విధంగా తగాదాలు, వివాదాలు ఏర్పడటం మానసికంగాను శారీరకంగాను చాలా అలసట కలిగించే అంశంగా మారుతుంది. ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా మీ పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. అప్రమత్తంగా ఉండి నిదానంగా నిర్ణయం తీసుకొని వాటిని అమలుపరచండి. సాధ్యమైనంత వరకు తప్పొప్పులు, ఎవరు చెప్పింది వినాలి, ఎవరు చెప్పింది వినకూడదు అన్నదానికన్నా ధర్మం ఏమిటి, ఆచారం ఏమిటి అన్నది ఆ విధంగానే మీరు పట్టుకొని నడవగలిగితే మీకు సర్వదా శ్రేయస్కరంగా ఉంటుంది. కొత్త పరికరాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పట్ల అవగాహన మరింతగా పెంచుకుంటారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు లేత గంధం రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించుకోండి. తదుపరి meenarasi.
meenarasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కాస్తంత నిలకడైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కొన్ని సుదీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది బంధువుల ద్వారా వినకూడనటువంటి మాటలు విని చాలా మనసు గాయపరుచుకుంటారు. వాళ్లతో ప్రత్యక్ష వైరం కన్నా పరోక్షంగా దూరం జరిగిపోవటం మిన్న అన్న ఆలోచనలు ఏర్పడతాయి. కోర్టు తగాదాది వ్యవహారాలు, వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. నూతన గ్యాడ్జెట్స్ ని, ఎలక్ట్రానిక్ పరికరాలను కొనుగోలు చేయవలసిన అవసరము, పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు కలిగి ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్నటువంటి ప్రస్తుత పోటీ పరీక్షలు కావచ్చు, లేదా పోటీ ప్రపంచం కావచ్చు, మనం నిలదొక్కుకోవాలంటే ఎప్పటికప్పుడు మన దగ్గర కొత్త విద్యలు ఉండాలి. తద్వారానే మనకు మంచి అవకాశాలు ఉంటాయి, మనకు భవిష్యత్తు ఉంటుంది అన్న ఆలోచన కలిగి ఉంటారు. ప్రస్తుత ఉద్యోగ ప్రయత్నాల కన్నా చదువు నిమిత్తం ప్రయత్నాలు చేయాలన్న విధంగా ఆలోచనలు మారిపోవచ్చు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మంచి అవగాహన, పట్టుని సాధించగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు లేత గులాబీ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. subhatithi panchangam ప్రామాణికగా నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం ద్వాదశ రాశుల వారి ఫలితాలను తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు.